అమ్మాయిలే మహిళలే కనిపిస్తున్నారు చాలా ఆనందంగా ఉంది చంద్రుడు చాలా ఎలక్షన్ సమయంలో చెప్పిన చాలా వరకు మహిళలు చాలా వరకు మహిళలకి కేటాయించారు పురాణాల్లో చాలా వరకు చదువుకున్నాం మహిళలకి ఎంత మాత్రం గౌరవిస్తారు అని మనం ముందు నుంచి చూస్తున్నాం అతను పార్వతీ పరమేశ్వరులు అంటారు వాణి వాచస్పతి అంటారు లక్ష్మీనారాయణులు అంటారు అంటే ప్రతి ఒక్క దేవుడు ముందర దేవుత పేరే ఫస్ట్ చెప్పారు అంటే మహిళలకి అంత ఇంపార్టెన్స్ ఉండేది మన పురాణాల్లో నుంచి ఇప్పుడు అలాంటి ఒక గొప్ప సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్ లో కనబడుతోంది మహిళలు అంత గొప్పగా గౌరవిస్తున్నారు అని గౌ గర్వంగా చెప్పుకుంటాను మీరంతా ప్రభుత్వం ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయినాయి చాలా చాలా ఆనందం రాగానే పెన్షన్ పథకం అందరూ అనుకున్నారు చేయలేదేమో గత ప్రభుత్వం చెప్పారు రెండు వేల పెన్షన్ ని మూడు వేలు చేస్తాం ఐదు సంవత్సరాల పాటు పట్టించారు అది పెంచడానికి రెండు వందల యాభై చెప్పున కానీ రాగానే అరియర్లతో సహా మూడు నెలల అరియర్లతో సహా గత ప్రభుత్వం మన ప్రభుత్వం రాగానే ఫస్ట్ గత నేను ఫస్ట్ నెలలోనే ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చింది మన ప్రభుత్వం ఎంత గర్వంగా మనం చెప్పుకోవాలి అని ఇంకా ఒక్క తారీఖు పెన్షన్ లిస్ట్ వస్తుంటే ఎంత ఆనందం ఇస్తుందో పెద్దవాళ్ళకి నాలుగు వేలు ఇంకా ఆరోగ్యం బాగానే వాళ్ళకి పదివేలు అస్సలు ఒంట్లో బాగాలేకున్న మంచిగా వాళ్ళకి పదహైదు వేలు అందజేస్తున్నాను నీకు తెలుసో లేదో మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మన అందరికీ తెలిసిందే గత ప్రభుత్వం ఖజానా అలాంటి పరిస్థితుల్లో కూడా ఇంత పెన్షన్లు ప్రతి నెల దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు కేవలం పెన్షన్కి ఒకటో తారీఖు కొత్తి మునికి లోపిస్తున్నారంటే ఇది వేరే ఏ ప్రభుత్వము మన భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా చేయని ఒక మంచి పని చేస్తున్నారు చెప్పారు కర్ణాటక ఉంది పదహైదు వందలు మాత్రమే ఇస్తున్నారు పెన్షన్ ఇప్పుడున్న ధరలు మీరు చూస్తున్నారు బయట ఎన్నైతే ధరలు ఉన్నాయో అసలు పదహైదు మందల్లో కొన్ని రాష్ట్రాల్లో ఐదు వందల పెన్షన్ నాలుగు వందల పెన్షన్ వెయ్యి పెన్షన్ ఇలాంటి సమయంలో కూడా మనము ఇంత ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్న సమయంలో కూడా నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నామంటే మనం చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఆలోచనకి ఆయన ఫైనాన్స్ అంతా మేనేజ్ చేసి మనకి ఇస్తున్నందుకు నిజంగా ఆయనకి మన కృతజ్ఞతలు చెప్పుకోవాలి

ఇప్పుడే మండల పార్టీ కన్వీనర్ రామాన్య గారికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం సామాన్యమైన మహిళ బాగుంటేనే భర్త బాగుంటారు పిల్లలు బాగుంటారు అత్త బాగుంటారు కాబట్టి మహిళ గౌరవం ఇవ్వాలి మహిళ తన కాళ్ళ మీద నిలబడాలి మహిళ గౌరవంగా బతకాలి ఆత్మధైర్యంతో ఉండాలంటే ఆర్థికంగా మహిళలు ఎదుగుదల చేయాలనేదే ఈ పాఠ్యాకం ముఖ్య ఉద్దేశం ఈ సందర్భంగా మీరు గుర్తుపెట్టుకోవాలి ఆంధ్ర ఆత్మాభిమానాన్ని ఆత్మ గౌరవాన్ని ఆత్మవిశ్వాసాన్ని యావత్ భారతదేశానికే చాటి చెప్పిన మౌన్నతమైన మానవతావాది మహానాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎంతో గొప్ప ఆలోచన చేసి ప్రభుత్వ సంస్థల్లో ప్రభుత్వ రంగ సంస్థల్లో స్థానిక సంస్థల్లో మహిళలకు ముప్పై మూడు పాయింట్ మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ఆస్తి హక్కు ఇవ్వాలని ఆ మహానుభావుడు నిర్దేశించారు కాబట్టి ఈ రోజు మహిళకి ఇంత గౌరవం లభిస్తానని చెప్పి ఈ సందర్భంగా